మా వాళ్ళందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే నేను మలీద ముద్దలు చేస్తానా. మలీద ముద్దలకు బియ్యం పిండి మెత్తగా పట్టించుకొని మంచిగా బియ్యం పిండి మూడు పావు కిలోల బియ్యం పిండి తీసుకున్నా. ఈ మూడు పావు కిలోల బియ్యం పిండికి మూడు వందల గ్రాముల బెల్లం తీసుకున్నా. ఈ బెల్లం సరిపోద్ది దీనికి. మలీద ముద్దలు మా తెలంగాణలో చాలా ఇష్టం. ఇప్పటికీ చిన్నప్పటి కాంచెలు కూడా మా అమ్మ చేసేది. మా అమ్మ చేసి అప్పుడు మనిషికొక ముద్ద తినేది. మా నాయనమ్మ చేసేది. మా నాయనమ్మ చేయంగా మా అమ్మ చూసి మా అమ్మ కూడా చేసి ఇచ్చేది. మేము చిన్నపిల్లలం అప్పుడు. అప్పటి నుంచి ఎప్పుడన్నా బుద్ధి పుడితే చేసుకుంటాం మేము. మలీద ముద్దలు నేను ఎట్లా చేయాలనేది మీకు చూపిస్తా. మలీద ముద్దలకు కావాల్సిన బెల్లం అంతే సరిపోతుంది, ఎక్కువ తీయగా కూడా ఉండద్దు. బాగా తీయకుంటే కూడా మనం రొట్టె చేసి మలీద ముద్దలు చేస్తాం కదా, మంచిగా లడ్డులాగా ముద్దకు రాదు. సరేనా? మరి ఇప్పుడు చేసేటప్పుడు మీరు చూడండి. మలీద ముద్దలకు ఫస్ట్ రొట్టె కావాల్సిన ఎసరు పెడతాను. ఇప్పుడు ఎసరు పోసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇంత ఎసరు పోసుకుంటే సరిపోతుంది. రెండు గ్లాసులన్నర ఎసరు. కొంచెం అంతా ఉప్పు వేసుకోవాలి. అందులో కొద్దిగానే వేయాలి. మనం మామూలుగా రొట్టె చేసుకునే చేసుకుంటే వేసుకునే ఉప్పు కంటే కొంచెం వేసుకోవాలి. ఎసరు వచ్చింది. ఎసట్లా ఇప్పుడు పిండి పోసుకుంటే కలుపుతా. తొందరనే దించుకోవాలి. బాగా మెత్తగా కూడా మలీద ముద్దలకు చాలాసేపు పొయ్యి మీద ఉంచద్దు. పొయ్యి మీద ఉంచితే రొట్టె మెత్తగా వచ్చి కొంచెం జిగు ఉంటుంది. జిగుండి రొట్టె సాగి ముద్దకు రాదు. అంటే కొంచెం పొడి ఉన్నట్టుగా కొంచెం ముద్ద ఉన్నట్టుగా రావాలి. పిండి చల్లారుతుంది. చల్లారినాక ఇక దీన్ని మంచిగా ముద్ద వచ్చేటట్టు పిసుకోవాలి. ఇట్లా ఉండాలి పిండి, మరి ముద్దలాగా ఉండద్దు, కొంచెం పొడి పొడిగా ఉండాలి. కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా పిసకాలి పిండి. మంచిగా విసుకాలి. ఇట్లా పిండి మంచిగా విసుకోవాలి. ఇక మంచిగా గోధుమ పిండిలా సూపర్ వస్తుంది పిండి. ఇక ఇప్పుడు రొట్టె చేద్దాము. ఇంత ముద్ద చేసుకొని ఎంతైనా చేసుకో, కొందరు పలచగా చేసుకోవచ్చు, కొందరు మందం చేసుకోవచ్చు. కొంచెం మలీద ముద్దలకైతే కొంచెం మందమే ఉండాలి రొట్టె. కొంచెం పిండి పోసుకుంటే చేసుకోవాలి.
రొట్టె కాలింది, కొంచెం నీళ్ళ పదన చేసుకొని మరలేసుకోవాలి. ఇట్లా కాల్చుకోవాలి రొట్టెను. రొట్టె వేసిన కదా, ఓ రొట్టె మీద బెల్లం వేసుకోవాలి ఇట్లా. మళ్ళీ మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఒక రొట్టె కాలింది. ఇప్పుడు బెల్లం వేసిన కదా, ఈ బెల్లం మీద ఇట్లా రొట్టెలు వేసుకోవాలి. రొట్టెలు వేసుకొని మళ్ళీ ఇంత బెల్లం వేసుకోవాలి. కొంచెం ఇది బెల్లం, బంక బెల్లం, ఇది కరుగుతుంది. ఈ వేడికి బెల్లం అంతా కరుగుతుంది. మళ్ళీ మూత పెట్టుకోవాలి. అయినాయి రొట్టెలు. ఇక రొట్టె మీద రొట్టె ఇట్లా బెల్లం వేసుకుంటే ఎత్తి ఇట్లా కరిగి మంచిగా అవుతుంది ఇది. దీన్ని మనకు ఇప్పుడు ఇది చల్లారిన కొద్దీ మెత్తగా విసుకోవాలి. ఇట్లా విసుకుంటే మంచిగా ముద్దకత్తది. ఎంత మంచిగా కరిగింది చూడు. ఇట్లా వేసుకోవాలి మళ్ళీ ఇక ముద్దలకు. బెల్లం అంతా కరుగుతుంది వేడికి. కాలుతుంది, జర చూసుకుంటూ విసుకోవాలి దీన్ని ముద్దలు. మంచిగా ఇట్లా చల్లారిన కొద్దీ నిమ్మలంగా ఇట్లా పిసకాలి దీన్ని. పిసికిన కొద్దీ కొద్దిగా చల్లారిన కొద్దీ కొద్దిగా గట్టిగా అయ్యి మంచిగా ముద్దకత్తది. మంచిగా పి పిసికిన చల్లారిన కొద్దీ మంచిగా గట్టిగా అయింది. బాగా మెత్తగా కూడా పిసకద్దు, మంచిగా రొట్టె వక్క వక్క అట్లా మళ్ళీ ముద్దలు అంటేనే రొట్టెతో చేసుకున్నాయి కాబట్టి ఇంత రొట్టె వక్కలే కనబడాలి ముద్దకు. ఇట్లా కమ్మగా ఉంటాయి. ఒకటి రెండు రోజులు తినచ్చు వీటిని, ఎక్కువనైతే ఏం తినరాదు ఇవి. ఎక్కువ రోజులైతే నిల్వ ఉండేటివి అయితే ఏం కాదు ఇవి. ఒకటి రెండు రోజులు అయితే ఉంటాయి.
మలీద ముద్దలు తయారైనాయి చేసిన మలీద ముద్దలు మంచిగుంటాయి. మీరు కూడా చేసుకోండి. ఎవరైనా తెలవని వాళ్ళు ఉంటే, ఇవి చేయరాని వాళ్ళు ఉండే ఉంటే ఇప్పుడు నేను చేసినట్టుగా చేసుకోండి, కరెక్ట్ సరిపోతుంది. ఎందుకంటే ఇది మన అమ్మలు మన మన అమ్మమ్మలు కూడా నానమ్మలు కూడా చేసేది అప్పుడు మనం చిన్నపిల్లలు అప్పుడు. ఇప్పటి వాళ్ళు కూడా చేయని వాళ్ళు ఉంటే మంచిగా చేసుకోండి. ఇట్లా కొంచెం పెద్దగానే రావాలి మలీద ముద్దలు అని అంటే ఇంట్లో నేను డ్రై ఫ్రూట్స్ అవి ఇవి ఏమి వేయలేదు. దీని టేస్ట్ దీనికే ఉంటుంది, దీని రుచి దీనికే మంచిగా ఉంటాయి. సరేనా మరి? నా మలీద ముద్దలు నచ్చేది ఉంటే మీకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అమ్మకు సబ్స్క్రైబ్ చేసుకోండి.